Hello friends, welcome to ELIP property. Friends, మనకు మున్సిపల్ అప్రూవల్తో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక G+1 independent house అనేది మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది 160 sq yrd land ఏరియాలో west facing main entrance తోటి మనకు G+1 independent house property అనేది 30 ఫీట్ అప్రోచ్ రోడ్తో కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు 2 to 3 car parking space, ఇండివిజువల్గా మనకు bore water connection, municipal water connection available ఉందండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో నార్త్ facing మెయిన్ ఎంట్రన్స్తో మనకు ఒక 1 BHK portion అనేది కన్స్ట్రక్షన్ చేసి, ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు west facing main ఎంట్రన్స్తో 2 BHK portion అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరైతే మనకు ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకు అమీన్పూర్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేశారు. బ్రాండ్ న్యూ కండిషన్లో మనకు రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. ఇమీడియట్గా మనకు ఆక్యుపెన్సీ అనేది చేసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన 1 BHK పోర్షన్లో మన కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చేసి కామన్గా ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియా, కిచెను, పూజా గది, బెడ్రూము, కామన్ వాష్రూమ్ అనేది మన గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన 1 BHK పోర్షన్లో ప్రొవైడ్ చేశారండి. అవుట్ సైడ్ మనకు కార్ పార్కింగ్ స్పేసు అండ్ ఇండివిజువల్గా bore water facility, municipal water connection అనేది అవైలబుల్ ఉంది. అండ్ పార్కింగ్ ఏరియాలో కూడా మనకు ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మ్యాక్సిమం మనకి ఇండిపెండెంట్ హౌసెస్ లొకేట్ అయి ఉన్నాయి. అండ్ స్టేర్స్ దగ్గర మనకు వాష్ ఏరియా, స్టేర్స్ కింద మనకు ఒక ఇండియన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ స్పేస్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. అండ్ ఈ ప్రాపర్టీ మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఎవరైతే మనకు రెసిడెన్షియల్గా మనకి ఇండిపెండెంట్ హౌస్లో స్టే చేస్తూ దాని మీద రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న 1 BHK portion టెనెంట్స్కి రెంట్కి ఇచ్చి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK పోర్షన్లో రెసిడెన్షియల్గా స్టే చేయొచ్చు. ఇది ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన corridor space and main entrance నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇది 2 BHK portion అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసింది. టోటల్ మనకు ఈ హౌస్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2700 స్క్వేర్ ఫీట్ అండి. 2700 స్క్వేర్ ఫీటు, 160 గజాలు, west facing. And మనకు చూడండి పూజా గది స్పేస్ ఇక్కడ డెడికేటెడ్గా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రాపర్టీని పర్చేస్ చేసుకొని ఇమ్మీడియట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చండి. ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లోనే ఉంది.
అండ్ మీకు ఇప్పుడు utility space cum wash area cover చేస్తున్నాను. అండ్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఏదైతే 2 BHK portion construction చేశారో దాని చుట్టూ మనకు కారిడార్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారండి, ఫ్రీగా తిరిగేటట్టు. అండ్ మనకు property inside natural ventilation light అనేది 100% ఏరియా కవర్ అవుతుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఈ 2 BHK పోర్షన్లో చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అది మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 BHK పోర్షన్లో కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రైస్ పరంగా కానీ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ పరంగా కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. చూడండి, మన చుట్టూ కారిడార్ స్పేస్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ మన ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ ఏదైతే టెర్రస్ ఏరియా ఉందో ఆ స్పేస్ని మీకు కవర్ చేస్తాను. ఇన్ కేస్ మనకు అడిషనల్ ఫ్లోర్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి ఎక్స్ట్రా మనకు సెకండ్ ఫ్లోర్ ఏరియాలో కూడా 2 BHK portion construction చేసుకోవచ్చు. లేదంటే మనకు రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ఎవరైతే పోర్షన్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే 1 BHK portions 2 units అయితే కన్స్ట్రక్షన్ చేయొచ్చండి. ఇదంతా టెర్రస్ ఏరియా. అది మనకి ఫ్రంట్ ఎలివేషన్ అండి హౌస్కు సంబంధించి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.